నమస్తే friends, welcome to Spoorthi news. సమాజంలో అనేక మంది వ్యాపారవేత్తలు కావచ్చు, లేదంటే ఆర్థికంగా అనేక మంది ఎదిగినప్పటికీ సమాజం కోసం ఇసుమంతైన సేవ చేయాలనే దృక్పథం అనేది కొంతమందికి ఉంటుంది. అయితే పాపిశెట్టి రామ్ కల్వకుర్తి ప్రా నియోజకవర్గానికి సంబంధించి amangal మండల కేంద్రంలో ఉంటూ అనేక మంది పేదలు కావచ్చు, లేదంటే మృతుల కుటుంబాలు అంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదంటే ఉన్నత చదువుల కోసం అనేక మందికి సాయం చేస్తూ ఎక్కడ కూడా బయటపడకుండా, అంటే ఎక్కడ కూడా అంటే బయటికి సంబంధించిన ప్రచారం కానీ ఆర్భాటాలు కానీ లేకుండా సమాజ వృద్ధి కోసం, అంటే ఈ సమాజం మరింత ఉన్నతంగా ఎదగాలంటే ఖచ్చితంగా ఆధ్యాత్మికతలో భాగంగా గుడులు, అదేవిధంగా ఉన్నత శిఖరాల్లో సాధించాలంటే ఒక కుటుంబం బాగుపడాలన్నా, లేదంటే రాష్ట్రం కానీ దేశం కానీ అన్ని హంగులతో బాగుపడాలంటే ఖచ్చితంగా విద్య అవసరమనే కోణంలో ఆ విద్యని అదేవిధంగా గుడులు రెండు బాగుండాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ రెండు కళ్ళుగా, అంటే విద్యని కావచ్చు లేదంటే గుడులు కావచ్చు, రెండింటిని రెండు కళ్ళుగా భావిస్తూ ఈ ప్రాంత లేదంటే సమాజ అభివృద్ధి కోసం తన వంతు పాత్ర పోషించడం జరుగుతుంది. అయితే ఈ స్ఫూర్తివంతమైన కార్యక్రమాలు నిర్వహించడానికి కారణం ఏంటి తదితర అంశాలు ఒకసారి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న ఏంటన్నా అంటే మీరు ఈ ఇంత లోతుగా ఆలోచించి, ఎందుకంటే ఒక కుటుంబం ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదంటే ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి అంత్యక్రియల కోసం, అంటే ఆ వ్యక్తి అంత్యక్రియల కోసం సాయం అందించేందుకు ఇన్ని ఇంత సూక్ష్మంగా ఆలోచించి ఎందుకు ఈ సేవ చేయాలనే ఆలోచన మీకు వచ్చిందన్న?
అన్న. ఫస్ట్ ముందుగా spoorthi news ఛానల్ యాజమాన్యానికి అలాగే దాంట్లో సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను అన్న. వాస్తవానికి మాది అమ్రాబాద్, అచ్చంపేట తాలూకా అమ్రాబాద్ మాది. మాది ఒక వ్యవసాయ కుటుంబము. నాన్న వాళ్ళు నలుగురు. వాళ్ళను ఆదర్శంగా తీసుకొని, ఎందుకనంటే చిన్నప్పటికెళ్ళే నాన్న వాళ్ళు కానీ సేవా కార్యక్రమాలు అంటే ఊళ్ళో ఉన్న కొద్ది బీద కుటుంబ కుటుంబాలకు హెల్ప్ చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఎవరైతే రైతులు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ కొద్ది ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళకు కూడా హెల్ప్ చేసుకుంటూ పోయేది. అదే స్ఫూర్తితో మేము ముందరికి వచ్చినాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వ్యాపారం మాది మెడికల్ షాపు. ఈ మెడికల్ షాప్కి వచ్చిన తర్వాత మా అన్నయ్య చనిపోవడం జరిగింది. ఇక్కడ ఒక టెన్ ఇయర్స్ ఇక్కడ వచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత మా బ్రదర్ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల అవన్నీ సెట్ చేసుకుంటూ ఈరోజు అంటే ఒక చనిపోయిన కుటుంబంలో ఉండే సమస్యల గురించి ఒకసారి మనం ప్రాక్టికల్గా చూడడం జరిగింది. ఆ inspiration అంటే ఒక కుటుంబానికి చనిపోయినప్పుడు ఎన్ని సమస్యలు ఉంటాయనేది ప్రాక్టికల్గా చూసాం కాబట్టి దాన్ని inspiration గా తీసుకొని సమాజంలో మన వంతు ఏదో ఒకటి సాయం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ముందరికి రావడం జరిగిందన్న.
అంటే ప్రధానంగా అన్న ఇప్పుడు గుడుల కోసం లేదంటే విద్యార్థుల కోసం సేవ చేయడానికి ఏంటన్నా, అంటే సమాజ వృద్ధిలో వీటి పాత్ర ఏ విధంగా ఉందని మీరు అనుకుంటున్నారన్న? అంటే చదువు కావచ్చు, లేదంటే ఆలయాల నిర్మాణం కావచ్చు, ఆలయాలకు సంబంధించిన ఆధ్యాత్మిక అంశాలు అనేది ఈ సమాజ వృద్ధి కోసం, ఈ సమాజ బాగు కోసం ఈ రెండు ఏ విధంగా ఉపయోగపడతామని మీకు అనిపిస్తుందన్న?
అంటే ఖచ్చితంగా నాన్న, ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎవరైతే అంటే భగవంతుని అంటే తల్లిదండ్రులను కానీ భగవంతుని కానీ పూజించిన వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో గొప్ప స్థానంలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ గురించి ఆలోచన చేసి ఖచ్చితంగా మనకు చేతనైనంత వరకు గుళ్ళకు కానీ బళ్ళకు కానీ సాయం చేయాలి. ఇప్పుడు చాలామంది అంటే పిల్లలు చిన్న చిన్న ఫీజులు కట్టలేక, ఎంట్రన్స్ ఫీజులు కట్టలేక కూడా చాలామంది విద్యార్థులు చదువుకోలేక చదువుకు దూరం అవుతారు. ఖచ్చితంగా వాళ్ళకి చేతనైనంత హెల్ప్ చేయాలని ఒక సంకల్పంతో ఇది ముందరికి రావడం జరిగింది. ఇంకోటి అలాగే మా అన్నయ్య పాపిశెట్టి శ్రీనివాసులు చనిపోవడంతో ఆయనను అంటే ఆయన చనిపోయిన సమస్యల వల్ల, ఆయన చనిపోయినప్పుడు ఉన్న ఇబ్బందుల వల్ల మేము ఎంత ఇబ్బందులు పడ్డాం అనేది చాలా మాకు తెలుసు, మా కుటుంబానికి తెలుసు. అలాంటి ఇబ్బందులు ఎవరికి కూడా రాకూడదనే ఒక ఆలోచనతోటి చనిపోయిన కుటుంబాలకు, అలాగే ఆ చనిపోయిన కుటుంబంలో ఉన్న పిల్లలకు కూడా కొద్ది వరకు ఆర్థికంగా మనం చేదోడు వాదోడుగా హెల్ప్ చేస్తూ వాళ్ళను ఆ చదువు విషయంలో కానీ, అలాగే కొద్ది వరకు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటుంటే వాళ్ళకు వ్యాపార విషయాలలో కానీ ఇవన్నీ చేయాలని ఒక సంకల్పంతో ముందరికి రావడం జరిగిందన్న.
అంటే విద్యార్థులకు మీరు చాలా మందికి ఇప్పటికే సాయం చేయడం జరిగింది కదన్నా, ఆ సాయం పొందిన విద్యార్థులు అంటే ఏదైనా స్థితికి ఇప్పటివరకు ఎదిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారన్నా?
అన్న మేము ఇప్పటి వరకు అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందన్న మేము ఈ కార్యక్రమం, అంటే మా బ్రదర్ చనిపోయిన తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి ఈ కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఇప్పటికీ చాలామంది అంటే ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు ఉండ్రు, చాలామంది మధ్య మధ్యలో వచ్చి అన్నయ్య మీరు ఆ రోజు చేసిన హెల్ప్ అని చెప్పారు. కాకపోతే ఏంటంటే మనము పెద్ద ఎత్తున అయితే ఎవరికి చేయలేదు, మనకు చేతనైనంత చిన్న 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 సహాయాలు చేయడము, వాళ్ళకి ఏంటంటే మనోధైర్యం ఇవ్వడమే నా ఆశయము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నాకు చేతనైనంత వరకు మనోధైర్యం ఇచ్చుకుంటూ ముందరికి వెళ్తున్నా. వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో వాళ్ళకున్న సమస్యలకు మనోధైర్యం ఒక్కటే పెద్ద ఆయుధంలా కానొస్తుంది. అందుకోసం మనోధైర్యం ఇవ్వాలని ఒక సంకల్పంతో ముందరికి వెళ్తున్నాను.
అంటే ఈ ప్రస్తుత సమాజంలో అన్న, ఎందుకంటే మనుషుల తీరు ఏ విధంగా మారిపోయిందంటే సాయం పొందడం అనేది ఒక ఎత్తు అయితే పొందిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి మీకు ధన్యవాదాలు తెలిపే సందర్భం ఉంటుంది కదన్నా, అలాంటి వాళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది అన్న? ఆ సందర్భంలో మీకు ఏమనిపిస్తుంది?
అన్న చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న. ఎందుకనంటే ఇప్పుడు మన నుండి ఒక కుటుంబము ఒక పొజిషన్కి వచ్చింది అని అంటే ఖచ్చితంగా అంటే చాలామంది అంటుంటారు, అన్నయ్య మీరు ఇచ్చిన చిన్న హెల్ప్ తోటి మేము ఈరోజు ఈ స్థాయికి వెళ్ళినాము, ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మేము కూడా మీలాగా సాయం చేస్తామని చెప్పి చాలామంది చెప్తుంటారు. ఎక్కడ పోయినా కానీ వివిధ మండలాలకు వెళ్తుంటాము, చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్తుంటాము, దైవ కార్యాలకు వెళ్తుంటాము, గుళ్ళకి వెళ్తుంటాము, బళ్ళకి వెళ్తుంటాము. ఎక్కడ వెళ్ళినా కానీ ఖచ్చితంగా వాళ్ళ రెస్పాన్స్ అనేది చాలా బాగుంటుందన్న. అంటే వాస్తవానికి ఏంటంటే ఆస్తులు అంతస్తుల కంటే మనం సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలి. ఖచ్చితంగా తల్లిదండ్రులకు కానీ, మనం పుట్టిన భూమికి కానీ, మన ఈ ఊరికి కానీ పేరు తేవాలని ఒక ఆలోచనతోటి ముందుకు సాగుతున్నామన్నా మేము.
ఇప్పుడు ఆధ్యాత్మిక అంశాల్లో భాగంగా ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అనేక ఆలయాల నిర్మాణంలో మీ వంతు పాత్ర పోషించడం జరిగింది. ఈ ఆలయాలను నిర్మించడంతో ఎలాంటి లాభం అనేది ఉందన్న, ఈ సమాజానికి ఎలాంటి మేలు జరుగుతుందన్న?
ఇప్పుడు ఖచ్చితంగా నా ఇప్పుడు చాలా గుళ్ళు కొన్ని శిథిలమై ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే కొత్త గుళ్ళ కంటే శిథిలమైన ఉన్న గుళ్ళను మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసి మంచి దాన్ని దీపాలు ధూపాలు నైవేద్యాలు పెట్టుకుంటూ ముందరికెళ్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. అంటే ఇక్కడ ఉన్న ప్రతి టెంపుల్ చుట్టుపక్కల ఆమన్గల్లో ఉన్న చాలా టెంపుల్స్కు మా వంతు సాయం అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకుండా మా వంతు సాయం ఖచ్చితంగా చేసిన మన ప్రతి గుడికి నాకు చేతనైనంత వరకు హెల్ప్ చేయడం జరిగింది. ఖచ్చితంగా గుళ్ళు బాగుంటే, బళ్ళు బాగుంటే ఖచ్చితంగా సమాజం బాగుంటుందని ఒక సంకల్పంతో ముందరికెళ్తున్నామన్న.
అన్న, ఈ హైటెక్ యుగంలోన ఈ మారిన కాలానుగుణంగా మారిన తరాల నేపథ్యంలో చాలామంది అంటే పెళ్ళి అయిన వెంటనే ప్రత్యేకంగా అంటే సొంత కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలనే కోణంలో చాలామంది భావిస్తున్నారు. మెజార్టీగా తొంభై తొమ్మిది శాతం మంది ఇప్పటికే ఆ తోవలో వెళ్ళడం జరుగుతుంది. మీరేంటన్నా ఇంకా ఉమ్మడి కుటుంబం అని చెప్పి తల్లిదండ్రులతో అన్నదమ్ములతో ఇదంతా అంటే అన్నదమ్ముల ఈ బంధాలు అనేది ఇంకా కొనసాగడానికి మీకు ఏంటన్నా ఇంత నమ్మకం? ఎందుకంటే సమాజం అనేది మొత్తం మారిపోయింది. ఈ మారిన ఈ సమాజంలో మీకు ఇంత స్ఫూర్తి అనేది లేదంటే ఇంత పెద్ద ఆలోచన అనేది ఒక ఉమ్మడి కుటుంబం కొనసాగించడం అంతా ఆషమాషి వ్యవహారం కాదు. అయినప్పటికీ ఇంత కలిసికట్టుగా మీరు ఉండడానికి మీ కుటుంబ సభ్యుల నుంచి ఏ విధంగా ప్రోత్సాహం మీకు లభిస్తుందన్న?
హండ్రెడ్ పర్సెంట్ అనే మా అన్నయ్య వాళ్ళు కానీ, మా వదిన వాళ్ళు కానీ, మా అమ్మ నాన్న వాళ్ళు కానీ నేను చేస్తున్న కార్యక్రమాలకి ఏ రోజు కూడా అడ్డు చెప్పరన్న. ఖచ్చితంగా సమాజం కోసం చేస్తున్నావు, మంచి కార్యక్రమాలు చేస్తున్నావు కాబట్టి నీ ఇష్టం ఉన్నట్టు అంటే సమాజం కోసం చేయమనే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఇప్పటికి కూడా మా అన్నయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ హెల్ప్ చేస్తుంటారు. ఈరోజు అంటే ఉమ్మడి కుటుంబాల వల్ల ప్రాధాన్యత అంటే మా అన్నయ్య పిల్లలు ఇద్దరు, వాళ్ళు మా అన్నయ్య చనిపోయినప్పుడు ఒకరికి టూ ఇయర్స్ ఉంటాయి, ఒకరికి త్రీ ఇయర్స్ ఉంటాయి. అయితే వాళ్ళ బాధ్యత కూడా మా మీదనే ఉన్నది. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేసినాము. మా అన్నయ్య కూతురు ఆమె యూఎస్లో, అల్లుడు కానీ ఆ అన్నయ్య కూతురు కానీ యూఎస్లోనే ఉండరు. అన్నయ్య కొడుకుది కూడా పెళ్లి చేసినాము. వాళ్ళు సిటీలోనే ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తారు. మా వదినే ప్రైవేట్ టీచర్గా చేసేది, ఆమె కూడా సిటీలోనే ఉంటుంది. ఇప్పుడు ఆమె హెల్త్ కొద్దిగా ఇబ్బంది ఉండి ఆమె స్కూల్కి వెళ్ళడం బంద్ చేసింది. కాకపోతే ఏంటంటే ఉమ్మడి కుటుంబంలో ఉండడం వల్ల కొద్ది వరకు పిల్లలకు ఏంటంటే విడిపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు రావడం వల్ల తల్లిదండ్రులకే కాదు పిల్లల మీద ఎఫెక్ట్ ఉంటుంది అనేది నా ఆలోచన. ఎట్లంటే ఇప్పుడు తల్లిదండ్రుల ఆస్తి పంపకాలల్లో కానీ ఇటువంటి విషయాలల్లో ఖచ్చితంగా పిల్లలు ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ ఆస్తి పంపకాలల్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ ఖరాబ్ చేసుకోవడం కానీ ఇలాంటి వాళ్ళ మైండ్ డైవర్ట్ కావడం కానీ ఇలాంటి ఉంటాయన్న ఉద్దేశంతో ఖచ్చితంగా పిల్లలు ఉన్నత స్థాయికి పోయే వరకు మనం ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఖచ్చితంగా ఉమ్మడి కుటుంబంలో ఉండాలి, తల్లిదండ్రులకు సేవ చేయాలి, తల్లిదండ్రులతోటి వాళ్ళ దీవెనలు ఉంటే ఖచ్చితంగా మనం మంచి పొజిషన్లో ఉంటామనే ఒక ఆలోచన నాకు ఫస్ట్కి వెళ్ళిందన్న. ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఈరోజు కూడా మా నాన్నకి ఎవ్రీ డే బాడీ మసాజ్ చేసిన తర్వాతనే పండుకుంటాడు ఆయన. ఖచ్చితంగా తల్లిదండ్రులకైతే ఖచ్చితంగా ప్రతిరోజు సేవ చేయాలి. అంటే సమాజానికి నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రుల కంటే మించిన దైవాలు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. వాళ్ళ తర్వాతనే గురువు కానీ దైవం కానీ, అలాగే ఇంటికొచ్చిన అతిథి కూడా చాలా ముఖ్యము. అతిథి దేవోభవ అన్నట్టు ఖచ్చితంగా అతిథి కూడా చాలా ముఖ్యము. ఖచ్చితంగా వీళ్ళందరినీ మనం ఎప్పుడైతే సమాజంలో మనం గౌరవిస్తామో ఖచ్చితంగా మనం ఉన్నత స్థానాలకు పోవడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఆలోచన.
ప్రధానంగా మీది అంటే ఒక గ్రామీణ ప్రాంతం, వ్యవసాయ కుటుంబం, ఒక చిట్ట చివరన అమ్రాబాద్ అంటే అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఆ ప్రాంతం నుంచి వచ్చి మీరు జీరో నుంచి అంటే ఆర్థికంగా కూడా జీరో నుంచి మళ్ళీ పికప్ అందుకోవడం జరిగింది. అంటే మీ కష్టార్జితోని సొంతంగా. ఈ ప్రస్తుత ఈ సమాజంలో చాలామంది యువతకి అంటే ఈ నేటి యువతకి మీరు ఏ విధంగా ఒక అంటే స్ఫూర్తివంతమైన విషయాలు చెప్తారన్న, అంటే ఒక బిజినెస్లో కావచ్చు, లేదంటే సమాజ నిర్మాణం కావచ్చు, లేదంటే సమాజానికి ఏ విధంగా సహాయపడాలనే కోణంలో నేటి యువతకు మీరు ఏ విధంగా సూచన చేస్తారన్న?
ఖచ్చితంగానా నేటి యువత అయితే వాస్తవానికి పిల్లలు మొత్తము తల్లిదండ్రులు కూడా చదువు మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తారు. పిల్లలది వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ, ఆర్థిక ఇబ్బందులు అంటే చాలామంది వ్యవసాయం చేసుకుంటూ, కుట్టు మిషన్లు అది చేసుకుంటూ, చాలామంది వాళ్ళు కూలీ పనులు చేసుకుంటూ ఇలా పిల్లలను చదివిపిస్తుర్రు. పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుతురు కానీ అలాగే కొద్ది వరకు వాళ్ళకు సభ్యత, సంస్కృతి, సాంప్రదాయాల గురించి కానీ, మన పెద్దవాళ్ళ గురించి కానీ, భగవంతుని గురించి కానీ, సమాజంలో ఉన్న గొప్ప నాయకుల గురించి కానీ, ఎవరైతే మనకు స్వతంత్రం తెచ్చిన నాయకులు ఉండరు వాళ్ళ గొప్పతనాల గురించి కానీ కూడా చెప్పవలసిన అవసరం ఎంతైనా సమాజానికి ఉందన్న. ఖచ్చితంగా అన్ని సెక్షన్లలో అంటే చదువు ఒకటే కాదు, సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విషయాలలో యువత ఎదగాలని చెప్పి ఒక ఆలోచన ఉందన్న. ఖచ్చితంగా అది గిట్లా భవిష్యత్తులో చేయాలని చెప్పి కూడా ఆలోచన ఉందన్న.
చాలామంది అంటే ఈ సమాజంలో ఉన్న చాలామంది ఏం చేస్తారంటే మొదటగా సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సామాజిక కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత సమాజంలో ఒక పేరు వచ్చిన తర్వాత తర్వాత వాళ్ళ నెక్స్ట్ టార్గెట్ ఏమంటే పాలిటిక్స్ ఉంటుంది. అన్న మీకు ఫ్యూచర్లో అలాంటిది ఏమన్నా థాట్ ఉందన్న, పాలిటిక్స్లోకి రావాలి, పాలిటిక్స్కి వచ్చిన తర్వాత ఏమన్నా పదవులు వచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించవచ్చు, ఎందుకంటే మీకు ఆ సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి అలాంటి ఆలోచన మీకు ఏమైనా ఉందన్న?
అన్న ఇప్పటి వరకు అయితే పాలిటిక్స్ గురించి ఎన్నడూ ఆలోచన లేదన్న. అంటే ఒక ట్వంటీ ఇయర్స్కి వెళ్ళి కొన్ని అవకాశాలు వచ్చినాయి నాకు, కానీ ఏ రోజు కూడా నేను పాలిటిక్స్ సైడ్ వెళ్ళలేదు. ఖచ్చితంగా భవిష్యత్తు గురించి అయితే నేను చెప్పలేనన్న. ఇప్పుడైతే నేనైతే పాలిటిక్స్ గురించి ఎన్నడూ ఏ విషయంలో, ఏ సందర్భంలో, ఏ పార్టీ గురించి కానీ ఏ విషయంలో మాట్లాడలేదన్న. ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రం నేను అంటే ఈ రేపు ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేము కాబట్టి ఇంకా భగవంతుని నిర్ణయం ఎట్లా ఉంటే అట్లా ఖచ్చితంగా మా తల్లిదండ్రుల దీవెనలు, భగవంతుని నిర్ణయం ఎట్లా ఉంటే అట్లా ఖచ్చితంగా కొనసాగుతానా.
అంటే సమాజంలోన మనకు అంటే ఆర్థిక ఇబ్బందులు కానీ లేదంటే మానసిక స్థైర్యం కోల్పోయినప్పుడు మనతోని మాట్లాడే వ్యక్తి ఒకరు దొరికితే మనకి అంటే ప్రతి మనిషికి ఒక సాంత్వన అనేది లభిస్తుంది, అంతకంటే మించింది ఏముండదు. ఇలాంటి సమాజంలో ఉన్నప్పటికీ పక్క వ్యక్తులు కావచ్చు, పక్క కుటుంబం కావచ్చు, అనేక ఇబ్బందులు పడుతున్న సమయంలో ఎవరు కూడా అటువై అంటే ఒక వ్యక్తి ఒక కుటుంబం ఇబ్బందులు పడుతున్నారని తెలిస్తే సొంత కుటుంబ సభ్యులు కావచ్చు, సొంత కులానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు పక్క నుంచి వెళ్ళే ఈ సమాజంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు, అంటే మీ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు కాకపోవచ్చు, మీ కులానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, మీ ఊరికి సంబంధం లేని వ్యక్తులకు కూడా ఇప్పుడు వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ శవం అనేది ఎవరైతే ఉన్నారో ఇంటి ముందర ఉంటే వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయం నా వంతుగా అందించాలని ఒక దృఢ సంకల్పం ఏదైతే ఉందో, ఇది ఏ విధంగా ఇప్పటివరకు ఎంతమందికి మీరు సాయం చేస్తుంటారు? ఆ సాయం అందించేటప్పుడు మీకు ఏ విధంగా మనసు అనేది ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
అన్న ఇప్పటికీ అయితే మనము ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి మీరు అన్నట్టు ఇప్పటిదాకా అన్నట్టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి అయితే చేసుకుంటూ వస్తున్నామన్న. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి చేతనైనంత చేసినాము. ఈరోజు ఇంత అని చెప్పేది మనకు కూడా తెలియదు. అంటే మనం ఎక్కడ పోయినా కానీ ఒక ఫోటోలు తీసుకోవడం కానీ అక్కడ కానీ లేకపోతే ఏదో వీడియోలు తీసుకోవడం కానీ ఇంతవరకు అయితే ఎన్నడూ చేయలేదు. ఎందుకనంటే నా ఆలోచన ఒకటే ఉంటుందన్న, ఖచ్చితంగా మనం ఇచ్చింది మనం చేసిన కార్యక్రమాలు మనకే తెలియాలి, తీసుకున్న వాళ్ళకే తెలియాలి. అంటే ఎక్క ఏమంటారు, కుడి చేతితోటి ఇచ్చింది ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనేది ఒక ఆలో ఒక సామెత లాగా కానీ పూర్వంకెళ్ళి వస్తుంది కదా. ఖచ్చితంగా అదే ఫాలో అవుతానన్న ఇప్పటికీ కూడా. ఇంతవరకు ఏ కార్యక్రమాన్ని కూడా నా పర్సనల్గా నేను ఇంతవరకు పోస్టింగ్ అయితే ఎన్నడూ చేయలేదన్న. ఖచ్చితంగా ఎవరన్నా వాళ్ళు వీళ్ళు ఏంబడి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇట్లా చేసే అవి కానీ నేనైతే ఇంతవరకు చేయలేదన్న. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, భగవంతుడు నాకు ఆశీస్సులు ఇచ్చి గొప్ప స్థానంలో తీసుకొని పోయి ఆర్థికంగా నేను ఎదిగితే ఇంకా పది మందికి సాయం చేస్తానని ఒక ఆలోచన ఉందన్న. ఖచ్చితంగా అదైతే ఖచ్చితంగా చేస్తాను
మీరు ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేశారు కదన్నా, ఈ సమాజం కోసం ఇంకొక మెరుగైన అంటే మీకు ఒక టార్గెట్ అంటే ఒకటి ఏమైనా ఆలోచన ఏమైనా ఉందన్న, ఒక పెద్ద సాయం ఈ ప్రాంత ప్రజలకు చేయాలి, ఒకవేళ నేను ఇంకా బాగా డబ్బు బాగా సంపాదించిన అనంతరం ఇలాంటి పని చేయాలి అనే ఆలోచన, లేదంటే అలాంటి టార్గెట్, లేదంటే అలాంటి దృక్పథం ఏమైనా ఉందా అంటే మీకు ఇంకా మిగిలిపోయిన అంశం ఈ సమాజం కోసం?
అన్న. ఖచ్చితంగానా ఈరోజు సమాజంలో అయితే చాలామందికి అనుకూలంగా అంటే కొన్ని హాస్పిటల్స్ అంటే చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ హాస్పిటల్స్ కానీ అంబులెన్సులు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనువుగా లేకపోవడం వల్ల కూడా కొన్ని ప్రాణాలు పోతున్నాయి. ఖచ్చితంగా అంటే భగవంతుడు నాకు ఆశీస్సులు ఇచ్చి ఆ స్థానానికి వెళ్ళగలిగితే మాత్రం ఖచ్చితంగా ప్రతి మండలంలో ఒక మెరుగైన హాస్పిటల్ కానీ లేకపోతే విద్యాలయం కానీ ఫ్రీగా ఈ రెండు చేయాలనేది నా ఆలోచన. భగవంతుడు ఖచ్చితంగా నాకు గిట్లా కల్పిస్తే ఖచ్చితంగా చేస్తానా. ఇది అంటే మీ స్ఫూర్తి ఛానల్ ముఖంగా చెప్తున్నా, ఖచ్చితంగా అది చేయాలనేది ఉంది. నిరుపేద విద్యార్థులు ఎంతోమంది ఎంతోమంది చదువుకు దూరం అవుతారు. అలాగే నిరుపేద రైతులు సకాలానికి వైద్యం లేక చనిపోవడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆర్థికంగా. ఖచ్చితంగా నేను నాకు గిట్లా అవకాశం వస్తే ఖచ్చితంగా అంటే ఆర్థికంగా భగవంతుడు అన్ని కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు చేయాలని ఉందన్న. ఖచ్చితంగా మీ ఛానల్ ద్వారా కోరుకునేది ఏంటంటే ఆ భగవంతుడిని కూడా ప్రార్థించేది ఏంటంటే ఆ స్థానానికి భగవంతుడు తీసుకుపోగలిగితే ఖచ్చితంగా అవన్నీ చేస్తానా.
మీ ఆలోచనకు తగ్గట్టు మీలాంటి కార్యక్రమాలు తీసుకువెళ్తూ రాజకీయ నాయకులు ఉంటారు కదన్నా, ఏదైనా పార్టీలో కావచ్చు, సమాజంలో ఉన్నారనుకోండి, అలాంటి అలాంటి వ్యక్తులతో కలిసి ఈ మీ సేవా కార్యక్రమాలను ఇంకా మెరుగుపరిచే అవకాశం ఏముందా, లేదంటే మీ వ్యక్తిగతంగానే మీరే చేసుకుంటూ సపరేట్గా వెళ్ళడం జరుగుతుందన్న?
అన్న ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా ఏ పొలిటికల్ పార్టీలతోటి కానీ ఏది కానీ చేయలేదన్న. నేను ఒంటరిగానే చేసేది. కొంతమంది ఫ్రెండ్స్ ఈరోజు నాకు సాయం చేస్తారు అన్ని విధాలా, ఎంబడి రావడం కానీ, వాళ్ళకి ఇట్లా ఇన్ ఇన్ టైంలో ఏదైనా ఇట్లా సేవలు అందించడం అని అంటే వాళ్ళు పోయి చేయడం కానీ ఖచ్చితంగా చేస్తారు. అంటే ఇప్పటి వరకు అయితే ఏ పార్టీతోటి కానీ ఎక్కడ కానీ నేను ఇంతవరకు అది చేయలేదన్న. నేను సొంతంగానే చేసుకుంటూ వచ్చిన, చేతనైనంత వరకు నా సొంతం అభిప్రాయము సొంత నిర్ణయాలతోటి చేసుకుంటూ వచ్చిన.
మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమం చేపట్టడం అంతా ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే ప్రచార ఆర్భాటం చేసుకునే చాలామంది ఒక్క అంటే ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు సాయం చేసి ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ స్టేటస్లో కానీ పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటిది మీరు ఇరవై ఐదు సంవత్సరాలుగా అంటే రెండున్నర దశాబ్దాలుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా ప్రచార ఆర్భాటం అనేది కనిపిస్తలేదు. కానీ ఈ ఇప్పుడు నడుస్తున్న ఈ కాలంలో మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులు కావచ్చు, స్నేహితుల నుంచి ఇన్నాళ్ళుగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్ళ నుంచి మీకు ఏ విధంగా ప్రశంసలు అనేది ఏమైనా లభిస్తుందా, లేదంటే వాళ్ళ నుంచి మీకు ఏ విధంగా మద్దతు అనేది లభిస్తుంది?
అన్న ఖచ్చితంగానా కుటుంబ సభ్యులు కానీ లేకపోతే మా కజిన్ బ్రదర్స్ కానీ ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేస్తుంటారు చాలా విషయాలలో. మేము ఎవరికన్నా ఫంక్షన్కి వెళ్ళినా కానీ ఏదన్నా ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా వాళ్ళు అప్రిషియేట్ చేస్తుంటారు. కాకపోతే ఏంటంటే చాలా విషయాలు వాళ్ళకి తెలియకపోవచ్చు ఇక్కడ జరిగేది. సమాజానికైతే ఇక్కడ ఉన్న వాళ్ళకు ఈ ప్రాంతంలో కానీ ఈ మూడు నాలుగు మండలాలలో కానీ, ఎందుకంటే మా రిలేషన్స్ మొత్తం దూరం ఉండరు అన్న, చాలా వేరే డిస్టిక్లలో ఉండరు, హైదరాబాద్లో ఉండరు, వాళ్ళకు కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు మాత్రం ఎక్కడ పోయినా కానీ ప్రోత్సహిస్తారు అన్న, అందరూ ప్రోత్సహిస్తారు. అందరూ మంచి సంకల్పంతో ముందరికి వెళ్తున్నాం, మంచి ఆలోచనతోటి ముందరికి వెళ్తున్నాం అది ఇది అని చెప్పి చాలా హెల్ప్ చేస్తారు. అంటే ఒక మోరల్ హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్న.
అంటే మీరు ఇంతమందికి సాయం చేస్తున్నారు కదా, నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు కదన్నా, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, అన్ని కులాలతోని అన్ని మతాల దగ్గరికి సంబంధించిన వ్యక్తుల దగ్గరికి మీరు వెళ్తున్నారు కదన్నా. ఇంత సేవా కార్యక్రమాలు చేసిన మీరు రాజకీయాల్లోకి రావాలి దయచేసి అనే కోణంలో మీ ముందు ప్రస్తావించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? అలాంటి పరిస్థితులు ఎప్పుడైనా మీ ముందు కనిపించినాయనా?
అన్న ఖచ్చితంగా చాలామంది అంటే మేము ఇక్కడ వివిధ గ్రామాలకు వెళ్ళినప్పుడు మండలాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా సమాజంలో రావాలి, రాజకీయంగా రావాలి, ఖచ్చితంగా రావాలని చెప్పి చెప్పడం జరుగుతుందన్న. కాకపోతే ఏంటంటే ఆ భగవంతుని ఆశీస్సులో లేకపోతే తల్లిదండ్రుల ఆశీస్సులో ఖచ్చితంగా ఉన్నప్పుడే రావాలి అనే ఒక ఆలోచనతోటి ఇప్పటి వరకు అయితే సేవనే. అంటే ఇప్పుడు ఒక పొలిటికల్ లీడర్ అయినా కానీ, ఒక నాయకుడైనా, ఒక పార్టీలో అయినా కానీ ఎవరైనా సేవా మార్గం కోసమే ఆలోచన చేస్తారు కాబట్టి ఏ పార్టీలో లేకుండా అయినా కానీ సేవ చేయొచ్చు అనే ఒక ఆలోచనతోటి ఏ అంటే ఇప్పటికైతే ఇరవై ఐదేళ్ళకెళ్ళి అట్లనే వెళ్తున్నాను.
ఇప్పుడు అంటే బిజీ లైఫ్లో అన్న తల్లిదండ్రులు వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో కావచ్చు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులైనా సమయానికి డ్యూటీకి వెళ్ళాలని కోణంలో బిజీ లైఫ్లో తల్లిదండ్రులు అంటే వాళ్ళ కుటుంబం కోసం కష్టపడుతుంటే చాలామంది పిల్లలు ఈ నేటి సమాజంలో, మారిన సమాజంలో డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడడం జరుగుతుందన్న. ఇలాంటి యువతకి, ఎందుకంటే మీరు చాలా ఈ సమాజం మెరుగుండాలి, బాగుండాలని కోరుకునే మీరు ఈ ఇలాంటి యువతకు మీరు ఏం సూచన చేస్తారన్న?
అన్న ఖచ్చితంగా ఇప్పుడు యువత అంటే ఎడ్యుకేషన్లో చాలా ఫార్వర్డ్ అవుతున్నారు, కానీ సామాజికంగా చాలా అంటే దిగజారిపోతుర్రు. ఖచ్చితంగా తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా చాలా అవసరము పిల్లలకు. డ్రగ్స్ కానీ అలాగే మామూలుగా స్మోకింగ్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాల మీద ఖచ్చితంగా వాళ్ళను మానిటరింగ్ చేయవలసిన అవసరం తల్లిదండ్రులకే ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకు కూడా కాకుండా నా వంతు అంటే కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలని ఒక ఆలోచన కూడా ఉందన్న ఖచ్చితంగా. ఎందుకనంటే ఈరోజు చిన్న వయసులోనే ఎన్నో సమస్యలతోటి బాధపడుతుర్రు తల్లిదండ్రులు. వాళ్ళ కొడుకులను వాళ్ళ పిల్లలను చూసుకుంటే ఇంకా వాళ్ళు బాధపడే పరిస్థితులు వస్తున్నాయి. అలాగే మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కడ చనిపోయిన కుటుంబాలకు అయినా కానీ తల్లిదండ్రులు అంత్యక్రియలు చేసే పరిస్థితికి వస్తున్నాయి పిల్లలను. చాలా సందర్భాలలో చూసి చాలా బాధేసింది అన్న. ఖచ్చితంగా ఇలా ఇలాంటివి ఇవి మార్పు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడన్న ప్రభుత్వ పాఠశాలల్లో చాలా చదివే మంది ఆ పిల్లలు ఎవరు ఉంటారంటే కేవలం పేద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు, రైతులకు సంబంధించిన బిడ్డలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చాలా మౌలిక వసతులు లేక చాలా మంది ఇబ్బందులు పడడం జరుగుతుంది. సాధారణంగా అంటే కనీసం వాళ్ళు బ్యాగ్ కొనుక్కునే స్థితి కావచ్చు, లేదంటే నోట్ పుస్తకాలు కావచ్చు, వీటికే ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో ప్రభుత్వ పాఠశాలలు ఈ అధ్వాన్న స్థితిలో ఉండడానికి కారణం మీరు ఏమనుకుంటారన్న? ఒక సామాజిక నేతగా, సామాజిక కార్యకర్తగా, సమాజం పైన అవగాహన ఉన్న వ్యక్తిగా మీరు ఏమనుకుంటున్నారు? దీంట్లో మార్పు రావాలి, మెరుగైన వసతులు రావాలంటే, మెరుగైన సమాజ నిర్మాణం కావాలంటే ప్రభుత్వ పాఠశాలలు ఖచ్చితంగా బాగుండాలి. దీనికోసం మీరు ఏం సూచన సలహాలు ఇస్తారన్న?
ఖచ్చితంగా కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కూడా జరగాలి. ఎందుకనంటే ఏదైతే విద్యతో కూడిన పని కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాయి. ఆ కార్యక్రమాలతో పాటు ఖచ్చితంగా పాఠశాలలను కానీ గుళ్ళను కానీ ఇలా డెవలప్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా స్కూళ్ళల్లో కనీసం టాయిలెట్స్ లేక ఆడపిల్లలు కానీ చాలా ఇబ్బందులు పడుతుర్రు. చాలా దూర ప్రాంతాలకు పోయి కొన్ని ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటే నా సూచన ఏంటంటే ప్రభుత్వాలు బడ్జెట్లో ఎన్నో విషయాలలో ఎన్నో కోట్ల బడ్జెట్ పెడుతుర్రు, కానీ ప్రభుత్వ పాఠశాలల గురించి, కళాశాలల గురించి, జూనియర్ కాలేజెస్ గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఎడ్యుకేషన్కు సంబంధించిన ప్రతి విషయంలో కొద్దిగా స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి ప్రభుత్వాలను కోరుకుంటున్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రెండింటిని కూడా కోరుకుంటున్నా. ఖచ్చితంగా మెరుగైన సమాజము నిర్మాణం ఉన్నప్పుడు, ఖచ్చితంగా మెరుగైన విద్య ఉన్నప్పుడు, మెరుగైన వసతులు ఉన్నప్పుడు, మెరుగైన వాతావరణం ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు కూడా మంచి వాతావరణంలో చదువుకోవడం వల్ల వాళ్ళకు కూడా తొందరగా అంటే ప్రతి విషయంగానే సబ్జెక్టు మీద మంచి పట్టు కూడా వస్తుంది అనేది నా ఆలోచన. మంచి అక్కడ ఉన్న పరిస్థితులు కానీ, అక్కడ ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అక్కడ ఉన్న వాటర్ కానీ, అక్కడ ఉన్న మౌలిక వసతులు కానీ ఇవన్నీ కరెక్ట్ చేయడం వల్ల ఇంకా తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుంది అనేది నా ఆలోచన.
అన్న, మీరు గ్రామ అంటే మీరు క్షేత్రస్థాయిలో ఉన్నారన్న, ప్రజలతోని నేరుగా సంబంధాలు ఉన్నాయి. అంటే వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళతో కలవడం కానీ, వాళ్ళకి సాయం అందించే క్రమంలో మీరు ప్రజలతో నేరుగా సత్సంబంధాలు కలిగి ఉన్నారన్న. అయితే ఈ క్రమంలో గ్రామీణ ప్రాంతంలో ఎలాంటి మెరుగైన మార్పులు రావాల్సిన అవస- అవసరం ఉంది? రైతుల జీవితాలు ఇంకా బాగుండాలంటే, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజల జీవితాల్లో ఇంకా మార్పు రావాలి, వెలుగులు నిండాలి వాళ్ళ జీవితంలో అంటే ఎలాంటి మార్పులు రావాలని ఒక సామాజిక అంశం పైన, ఈ సమాజం పైన అవగాహన వ్యక్తిగా మీరు ఏం చెప్తారన్న?
అన్న ఖచ్చితంగానా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు అంటే ప్రతి వస్తువుకు ఒక రేట్ అనేది ఫిక్స్ అయి ఉంటుంది. కాకపోతే రైతుకున్న పరిస్థితి ఏంటంటే ఈరోజు అతను పండించిన పంటకు మాత్రం గిట్టుబాటు ధరలు లేవు. ఈ అంశం కూడా ఒకటి ప్రధాన అంశము. వాళ్ళు చేస్తున్న అయితే రైతు తొలకరి జల్లు పడ్డప్పుడు ఉన్న ఆనందము వాళ్ళు ధాన్యం అమ్మేటప్పుడు లేకుండా అయిపోతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే ఒక గిట్టుబాటు ధరలు ఇవ్వడము, వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం గవర్నమెంట్ బిఫోరే చేస్తే వాళ్ళకు అంటే ఏదైతే వాళ్ళు పంట వేయాలనుకుంటారో ఆ పంట వేయడం జరుగుతుంది వాళ్ళకి. ఎందుకంటే రైతే వెన్నుముక అంటారు కాబట్టి ఖచ్చితంగా రైతు కరెక్ట్ ఉంటే సమాజం మొత్తం కరెక్ట్ ఉంటుందన్న. ఎందుకంటే మనం ప్రతిరోజు తినే ఆహారము, ప్రతిరోజు తీసుకుంటున్న భోజనానికి వాళ్ళే కారకులు. అహర్నిశలు అంటే రైతు ఈరోజు చూసుకుంటే అంటే మేము ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినాం కాబట్టి ఈ మాట చెప్తున్నామన్న. ఎన్నోసార్లు అంటే మేము వ్యవసాయానికి పోయినప్పుడు కానీ పాములు కానీ తేళ్ళు కానీ చాలా విషయాలలో చాలా అంటే మేము కావళ్ళు కూడా పోయినామన్నా, నైటు చేలు కావళ్ళు పోయినాము. మా దిక్కు కొద్దిగా ఫారెస్ట్ ఏరియా ఉండడం వల్ల పులులు కానీ ఈ ఎలుగుబంట్లు కానీ ఇలా నక్కలు కానీ ఇవన్నీ చాలా వచ్చేది. అయినా కానీ ధైర్యంగా వెళ్ళేది. చాలామంది ఇప్పుడు స్నేక్ బైట్ తోటి చనిపోవడం కానీ ఇలా జరుగుతుంది. ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కూడా లేదు. ఖచ్చితంగా రైతును ఖచ్చితంగా రైతును ఎప్పుడైతే మనము మెరుగైన వసతులు కల్పించి వాళ్ళకు గిట్టుబాటు ధరలు కల్పిస్తే ఇంకా సమాజం ముందుకెళ్తుందని నా సంకల్పము, నా ఆలోచన.
పాపిశెట్టి రామ్ అనే ఈ వ్యక్తి అంటే ఈ సామాజిక కార్యకర్త కావచ్చు, సమాజ ఉద్ధారకుడు కావచ్చు, సమాజం మెరుగ్గా ఉండాలని కోరుకునే ఈ నేత ఖచ్చితంగా రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని ఈ ప్రాంత ప్రజలకు ఒక సూచన చేస్తారన్న.
కాకపోతే ఇప్పటికైతే ఆలోచన లేదన్న. ఖచ్చితంగా భవిష్యత్తులో మాత్రము భగవంతుని సంకల్పము అలాగే మా తల్లిదండ్రుల సంకల్పం ఉంటే ఖచ్చితంగా వస్తానన్న. ఖచ్చితంగా రావాలని లేదు, అలా అని చెప్పి మనము ఊరుకోవాలనేది కూడా లేదు. కాకపోతే ఏంటంటే సేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు ఒక పార్టీతోటే ఒక లేకపోతే ఒక పదవితోటో చేయాలనేది ఏముండదన్న. ఖచ్చితంగా మన వంతుగా సాయం చేయాలనుకుంటే సమాజం మొత్తం ప్రతి ఒక్కరూ ఇలానే ఆలోచన చేస్తే ఏ అంటే పొలిటికల్గా చేయాలనేది ఏం ఆలోచన లేదన్న, పార్టీ పరంగా చేయాలని కూడా లేదు. ఖచ్చితంగా ఎవరైనా కానీ ముందుకొస్తే ఖచ్చితంగా సమాజం మంచి కోసం ఖచ్చితంగా చేస్తే చేసే విషయాలు చాలామంది ముందుకు రావాలన్న ఈ విషయాలల్లో సమాజంలో మేము సైతం అని చెప్పి ముందరికి వస్తే ఖచ్చితంగా సమాజం మంచిగా బాగుపడుతుంది. అంటే ఏదో ప్రభుత్వమే చేయాలనేది కాకుండా మనం కూడా మన వంతు సాధ్యమైనంత వరకు సొంత ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ, అలాగే అంటే ఉద్యోగాలే కావాలనే ఆలోచన లేదు. ఎంతోమంది యువతకు యువకులు మంచి ఆలోచనతోటి ఉండరు. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఖచ్చితంగా వాళ్ళు వివిధ రంగాలలో ముందరికి రావాలి, ఆ రంగాలలో రాణించాలి. ఖచ్చితంగా వాళ్ళే పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థానానికి చేరుకోవాలనేది నా ఆలోచన అన్న.
ఓకేనా, ఆల్ the best.
Thank you అన్న.